సమాజం ఎటు పోతుంది? మందు తాగొద్దు తాగొద్దు అంటే తాగుతున్నారు, సిగరెట్ కాల్చొద్దు కాల్చొద్దు అంటే కాల్స్తున్నారు. ఎందుకు? సినిమా థియేటర్లో రాసి ఉంటుంది, సినిమా థియేటర్లో చెప్తారు మందు తాగొద్దు అని టైటిల్స్ ఇస్తారు, టీవీలో టైటిల్ ఇస్తారు మందు తాగొద్దు అని. ఆఖరికి యూట్యూబ్ ఛానల్లో కూడా టైటిల్ ఇస్తున్నారు ఈ మధ్య, మందు సిగరెట్ ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని. కానీ ఎవ్వడు మాంతలేడు. కాబట్టి ఈ బీర్ బాటిల్ మీద చూడండి, ఆరోగ్యానికి హానికరం అని రాసి ఉంటుంది మందు. ఇక మద్యపానం ఆరోగ్యానికి హానికరం, ఎవడు మానాడు, ఎవ్వడు మానడు. బట్ సిగరెట్ డబ్బా మీద కూడా రాసి ఉంటుంది మద్యపానం ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని. లంగ్స్ క్యాన్సర్ కూడా గుర్తుంటుంది, కానీ ఎవ్వడు మానడు. ఏమైనా రే మందు ఎదురా గిరిసేపు లేట్ అయింది తెస్తాకు మందు సిగరెట్ 2 గంటలు అరా మందు సిగరెట్ నీకు?
ఇప్పుడే ఓపెన్ చేసిర్రు, నన్నేం చేయమంటావు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏమో చెప్తున్నావా ఎవరికో ఎలాగా?
ఏం లేరా, మందు గురించి సిగరెట్ గురించి తాగితే వ్యసనాల గురించి వచ్చే బాధల గురించి చెప్తున్నా నేను.
నువ్వు మందు గురించి 2 గంటలు మందు లేకపోతేనే పిచ్చి పిచ్చి అవుతున్నావు, నువ్వు మందు గురించి చెప్తున్నావు. నువ్వు నేను మాట్లాడుకోవాలి మందు గురించి.
మరి టీచర్ ఎక్కడైనా ఎగ్జామ్ రాస్తారా? నేను కూడా అంతే చెప్తా, కానీ పాటించరు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
టీచర్ ఎక్కడ ఎగ్జామ్ రాయంగా చూసినావా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?